లక్ష్మిని మిత్రతో కలిసి గుడికి వెళ్ళనివ్వకుండా చేయడం కోసమని మనీష పాలల్లో మత్తు మందు కలుపుతుంది. తర్వాత దేవయానితో, ఆంటీ ఈ పాలు తీసుకెళ్ళి లక్ష్మికి ఇవ్వండి, లక్ష్మి ఈ పాలు తాగేలాగా చేయండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో అటువైపుగా జాను వస్తుంది. మీ కోడలు జాను వచ్చింది, తన చేతికి పాలిచ్చి లక్ష్మిని తాగమని చెప్పండి అని అంటూ ఉంటే దేవి అని, ఇదిగో జాను మీ అక్కకు ఈ పాలు తీసుకెళ్ళి ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటే లక్కీ గదిలో ఉన్న లక్ష్మి దగ్గరికి జాను వచ్చి లక్ష్మిని ఆ పాలు తాగమని చెబుతుంది. వద్దు జాను అని లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు లక్కీ తాగమ్మా అని చెప్పి అంటూ ఉంటే అదిగో లక్కీ కూడా చెబుతుంది కదా తాగక్క అని చెప్పి జాను అంటూ ఉంటే ఇక లక్ష్మి ఆ పాలను తాగేస్తుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే మిత్ర వాళ్ళంతా గుడికని రెడీ అవుతారు. లక్కీ జున్ను ఇంకా రెడీ అవ్వకపోవడంతో అదేంటి మీరు రెడీ అవ్వలేదని మిత్ర అడుగుతాడు. అమ్మ ఇంకా లేవలేదు నాన్న అని చెప్పి లక్కీ చెబుతుంది. దాంతో జాను పరిగెత్తుకుంటూ లక్ష్మి దగ్గరికి వెళ్ళి అక్క అక్క అని చెప్పి పిలుస్తూ ఉంటే ఇక లక్ష్మి మాత్రం అలా స్పృహ లేకుండా పడి ఉండడంతో ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. మరి మనీష చేసిన పని వల్ల లక్ష్మికి ఏదైనా ప్రమాదం జరగబోతుందా, ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్ తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.